మళ్ళా చెప్తున్నాం, ఏదో క్వశ్చన్లు ఇచ్చాడు. Z+ security ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి ప్రయాణం చేస్తున్న వాహనం చుట్టూ రోప్ పట్టుకుని ఎవరూ వాహనం మీద పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉండదా? మనుషుల తాకి ఎక్కువ ఉన్న పరిస్థితుల మధ్య అందుకే కదా Z+ security మాజీ ముఖ్యమంత్రి ప్రయాణంలో ప్రోటోకాల్ భాగంగా ఈ రోప్ పార్టీని పైలట్ వాహనాలు పెట్టడానికి కారణం అని చెప్పేసి ఏవో కొన్ని పాపం ఎవడో చెప్పినవన్నీ కూడా రాసుకొస్తున్నాడు. మరి మీ పైలట్ వెహికల్స్ అందులో సెక్యూరిటీ రోప్ పార్టీలను Z+ security ఉన్న మాజీ ముఖ్యమంత్రి వాహనం చుట్టూ ఇంతమంది ప్రజల తాకిడి ఉన్నప్పుడు ఎందుకు లేరు? ఒకవేళ ఉండి ఉన్న మాట నిజమే అయితే మరి ఎవరైనా వెహికల్ కింద ఎలా పడగలుగుతారు? మరి ఏది వాస్తవం అంటే ఇప్పటికీ కూడా అంత క్లియర్గా వీడియోలన్నీ బయటకు వచ్చి మాధ్యమాల్లో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా నా వెహికల్ కింద ఎవడూ పడలేదు అనే ఒక అవాస్తవాన్ని వాస్తవం చేయలేని ప్రయత్నం దీంట్లో కనిపిస్తుంది. అంటే ఇంకా అసలు ఆయన మనస్తత్వం ఏ రకంగా ఉందో ఒకసారి ప్రజలు ఆలోచించేయండి. రోపార్టీ ఇస్తారు, ఎక్కడ ఇస్తారు రోపార్టీ? నీకు చెప్పిందేంటి? రెంటపాళ్ళ వెళితే రెంటపాళ్ళలో నీకు పోలీసు వాళ్ళు రోపార్టీ ఇస్తారు. నీకు ప్లేస్ అది కదా, గుంటూరు దగ్గర బైపాస్ కాదు కానీ ప్లేస్, గుంటూరు దగ్గర బైపాస్ అని ప్లేస్ ఏమన్నా నీకు ఇచ్చినటువంటి షెడ్యూల్ ఏంటి? నీ షెడ్యూలు మేము రూట్ మ్యాప్ ఇచ్చాం, రూట్ మ్యాప్ ఇచ్చాం. నీ రూట్ మ్యాప్ ఏంటి నీకు? తాడేపల్లిలో బయలుదేరి రెంటపాళ్ళు వెళ్తావు, రెంటపాళ్ళ ఆ కుటుంబాన్ని పరామర్శిస్తావు, అక్కడ ఏదో విగ్రహం కట్టుకుని విగ్రహాన్ని ఓపెన్ చేస్తావు, అది కదా. అంటే నీకు రోప్ పార్టీ పోలీసులు ఎక్కడ ఏర్పాటు చేస్తారు? రెంటపాళ్ళలో ఏర్పాటు చేస్తారు. అంతేగాని నీ బాబు తాడేపల్లి దగ్గర నుంచి రెంటపాళ్ళ దాకా 80 కిలోమీటర్లు నీకు రోప్ పట్టుకుని పోలీసులు పరిగెత్తారా? గతంలో నువ్వు ఇలా చేసావా? అదే అక్కడ పోలీసు రూల్స్లో ఉందా? అంటే అసలు నీకు ప్రజాస్వామ్యం గురించి తెలిస్తే కదా, పోలీసు రూల్స్ అంటే తెలిస్తే కదా, సెక్యూరిటీ ఏ రకంగా వాడతారో తెలిస్తే కదా నీకు. ఎవడో రాశాడు, దాన్ని మాత్రం చేశాడు. ఒకసారి ప్రజలకు చెప్తున్నా నేను, ఎస్ రోప్ పార్టీ పెట్టదాం, ఎక్కడుంది రోప్ పార్టీ? అక్కడ రెంటపాళ్ళ ఉంది. కానీ మీరు ఇక్కడి నుంచే కదా దందాలు చేస్తూ జనాన్ని పోగేసుకుని వెహికల్స్ ఎక్కించుకుంది మీరు కదా. ఇంకా కూడా పడలేదు నా వెహికల్ కింద, ఇది కూడా ఇంకా ఏదో ఎడిట్ చేశారని చెప్పేసి నీ ఛానల్లో ప్రచారం చేస్తున్నావంటే ఇంతకంటే సిగ్గుపడాల్సిన విషయం ఇంకా ఉందా జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నాను.